Dear faith partners, greetings in the name of our Lord Jesus Christ. ఈరోజు ఒక చిన్నని చిన్న అంశాన్ని మాట్లాడుకుందాం. మొదటి రాజుల గ్రంథంలో పంతొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనంలో, First Kings nineteen chapter twelfth verse, ఆ భూకంపమైన తర్వాత మెరుపు పుట్టెను కానీ ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షం కాలేదు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళముగా మాటలాడు ఒక స్వరము వినబడెను. మిక్కిలి నిమ్మళముగా మాటలాడు ఒక స్వరము వినబడెను. మన జీవితాల్లో అద్భుతాలు, చాలా అద్భుతాలు అంటే ఈ గొప్ప కార్యాలు జరుగుతూ జరుగుతూ ఉంటాయి. దేవుడు కొన్ని చాలా గొప్ప గొప్ప కార్యాలు మనకు చేస్తుంటాడు. మన స్పందన గొప్ప కార్యాలు చేసిన జరిగినప్పుడు ఒకలాంటి స్పందన కలిగి ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న మెల్లని విషయాలు మనం అంతగా పట్టించుకోం. భూకంపం పట్టించుకుంటాం, లేకపోతే ఆ మెరుపును పట్టించుకుంటాం, లేదా ఉరుమును పట్టించుకుంటాం. అవి మన దృష్టిని ఆకర్షిస్తాయి. అలాగే అలాంటి అద్భుతాలు జరగాలని కూడా మనం కోరుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ అంతకంటే ఎక్కువగా ఏలియా గారు దేవుని స్వరాన్ని వినగలుగుతున్నాడు. దేవుని స్వరం విన విన వినటం అనేది ఒక గొప్ప అద్భుతమైన భాగ్యం. సహజంగా మనం అర్ధరాత్రి పూట కానీ ఏదో టైంలో ఏదైనా ఒక కొన్ని శబ్దాలు మనకు వినపడినప్పుడు ఆటోమేటిక్గా మన బాడీలో ఒక సున్నితత్వం వచ్చేస్తుంది. అంటే ఒక అలర్ట్నెస్, చెవులకు అలర్ట్, శరీరం అలర్ట్ అయిపోతూ ఉంటుంది. మన యొక్క శరీర ఆత్మలు లేదా శరీరము, మనస్సు, మన మెదడు ఎన్ని అలర్ట్ అయిపోతాయి. ఏంటి ఈ శబ్దం, ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది, మన ఇంట్లో నుంచి వస్తుందా, పక్కింట్లో నుంచి వస్తుందా, వీధుల్లో వస్తుందా అంటే ఒకలాంటి ఒక సెన్సిటివిటీ మనలోకి వచ్చేసి, ఒక సున్నితత్వం మనలోకి వచ్చేసి దాన్ని తీక్షణంగా సరిగ్గా కనిపెట్టడానికి, వినటానికి మనం ప్రయత్నం చేస్తాం. అలాగే దేవుని స్వరము మనం ఒక కొన్ని కొన్ని ఏకాంతమైన స్థితిలో ఉన్నప్పుడు, క్వైట్ టైంలో ఉన్నప్పుడు దేవుని స్వరం వినటానికి మనం అలాగ సిద్ధపడాలి. మనం చాలాసార్లు ఏం జరుగుతుందంటే ఈ రణగొణి ధ్వనులకు అలవాటు పడిపోతున్నాం. ఆ రణగొణి ధ్వనుల మధ్య దేవుని మెల్లని స్వరాన్ని మనం మిస్ అయిపోతున్నాం.
సంఘాల్లో కూడా ఏం జరుగుతుందంటే ప్రసంగం మధ్యలో కూడా ధ్వనులు ఎక్కువైపోతున్నాయి, తప్పిట్లు కొట్టడం, పెద్ద పెద్దగా అరవటం. కానీ దేవుని మెల్లని స్వరం వినగలిగే స్థితికి అక్కడ మనం ఉండాలి. దేవుని మెల్లని స్వరం కొరకు మనం అక్కడ వెతకాలి. మన చెవులు, మన శరీరం, మన ఆత్మ మే దేవుని మెల్లని స్వరం కొరకు వెతకాలి. దేవుని మెల్లని స్వరము అనేది మన మన జీవితాల్లో శాంతినిస్తుంది. మనం ఎక్కువగా దేవుడితో ఒంటరిగా గడుపుతున్నప్పుడు అలాంటి అనుభవంలోకి వెళ్తుంటాం. పెద్ద పెద్ద గొప్ప దైవజనులందరూ ఏకాంతంగా దేవునితో గడిపేవాళ్ళు. దాన్ని క్వైట్ టైం అంటారు. ఏకాంత ప్రార్థన, ఏకాంతంగా దేవునితో గడపటం. తద్వారా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ సేవల్లో అద్భుతాలు అద్భుతాలు చేశారు, అద్భుతాలు చూశారు. దేవుడు చేసిన అద్భుతాలు వాళ్ళ జీవితాల్లో జరిగినాయి. కానీ ఈ రోజుల్లో జరుగుతున్నది ఏంటంటే ఈ యొక్క ఏకాంత సమయం మనం కోల్పోతున్నాం. మనుషులు ఏకాంతంగా ఫోన్తో గడపడానికి ఇష్టపడుతున్నారు. వాళ్ళ ఏకాంత సమయం అంతా ఈ ఫోన్తో గడపడం వల్ల దేవునితో గడిపే ఏకాంత స్వర ఏకాంత సమయాన్ని పోగొట్టుకుంటున్నాం. తద్వారా ఆయన మెల్లని స్వరాన్ని మనం మిస్ అవుతున్నాం. ఆయన మెల్లని స్వరాన్ని మిస్ అవుతున్నాం మనం. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ ఇంకోటి ఏంటంటే జరిగిందంటే గొప్ప గొప్ప శబ్దాలు వచ్చినాయి, భూకంపం వచ్చింది. అంటే ఒక కల్లోలమైన పరిస్థితిలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఒక శాంతిని, ఒక భరోసాని, శాంతి అనే భరోసాని మనకిస్తున్నాడు. ఆయన మెల్లని స్వరంలో ఒక శాంతి ఉంటుంది, మన జీవితానికి ఒక శాంతిని ఇస్తుంది, ఒక భరోసాని ఇస్తుంది. అటువంటి మెల్లని స్వరానికి మనం వినటానికి ఆసక్తి కలిగి ఉండాలి, వినటానికి ఇష్టపడాలి. నిశ్శబ్దంలో కూడా దేవుని సన్నిధిని వెతకాలి. ఏకాంత సమయంలో ఏకాంతంగా దేవుడితో గడిపి నిశ్శబ్దంగా దేవునితో గడుపుతున్నప్పుడు, ఆ క్వైట్ టైంలో దేవుని సన్నిధిని వెతికినప్పుడు ఆయన స్వరం మనం ఖచ్చితంగా వింటాం. తర్వాత మెల్లని స్వరం వినాలంటే మెల్లని స్వరం వినాలంటే మనలో ఎలా ఒక అలర్ట్నెస్ ఉండాలి. ఒక అలర్ట్నెస్ ఉంటుంది. ఇందాక అనుకున్నాం, నైట్ టైంలో కానీ ఎప్పుడైనా ఒక శబ్దం, సన్నటి శబ్దం వినపడినప్పుడు ఒక భయం వస్తుంది మనలోకి, ఒక ఏదో ఒక ఆందోళన కలుగుద్ది. ఆందోళన కలిగినప్పుడు మనం ఆ సెన్సిటివిటీ కలిగి ఉంటాం. ఒక కంపల్సరీగా ఇది ఏం జరుగుతుందో వినాలి అని ఒక ఆతృత కలిగి ఉంటాం. అలాగే మెల్లని స్వరం వినటానికి కూడా మనం జాగ్రత్తగా వినాలి, ఆసక్తిగా వినాలి, సెన్సిటివ్గా వినాలి, చెవులు రిక్కించి వినాలి. అది దేవుడు కో ఆ దేవుడు ఆ అలర్ట్నెస్ మన దగ్గర నుంచి కోరుకుంటున్నారు. మన శరీరాత్మల యొక్క సున్నితత్వాన్ని, ఆ ఎలర్ట్ అలర్ట్ని దేవుడు కోరుకుంటున్నారు. అప్పుడు దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడతాడు. ఈ రణగొండ ధ్వనుల్లో దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడ్డా కానీ మన శరీరము, మన స్వభావము, మన హృదయం అంత అలర్ట్గా దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు, అలర్ట్గా ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడతాడు.
మన ఆలోచనలన్నీ ఆయన మెల్లని స్వరాన్ని ఏకాగ్రతంగా కాన్సన్ట్రేట్ చేయటానికి, కేంద్రీకరించటానికి మనం ఇష్టపడాలి. మన శరీరము ఆయన స్వరం మీద కేంద్రీకరించబడాలి. శరీరం మీన్స్ అవయవాలు, సెన్స్ సెన్స్ ఆర్గాన్స్, చెవులు, కళ్ళు, ఇవన్నీ ఆయన మీద కేంద్రీకరించడానికి ఇష్టపడాలి. మన మనసు ఆయన మీద కేంద్రీకరించాలి. ఇలాంటి మొత్తం సమస్తము ఆయన మీద కేంద్రీకరించబడినప్పుడు మాత్రమే ఆయన మెల్లని స్వరాన్ని మనం వినగలుగుతాం. లేకపోతే మన దృష్టి మన దృష్టి ఎటుపోద్దంటే ఈ రణగొణి ధ్వనుల వైపు మళ్ళీపోతుంది, లేకపోతే ఒక శబ్దాల వైపు మన దృష్టి మళ్ళీపోతుంది. ఎప్పుడైతే మనం మన దృష్టి, మన మనస్సు ఆ శబ్దాల, ఆ రణగొణి ధ్వనుల మధ్యకి వెళ్ళిపోతుందో మనం దేవుని మెల్లని స్వరాన్ని మిస్ అవుతాం. దేవుని మెల్లని స్వరాన్ని మనం పోగొట్టుకుంటాం. కాబట్టి ఈ గందరగోళ పరిస్థితుల్లో మనం పడిపోకుండా దేవుని మెల్లని స్వరాన్ని ఆసక్తిగా వినటానికి, దేవుని మెల్లని స్వరాన్ని మనం వినగలి వినటానికి ఇష్టపడాలి. ఆయన మెల్ల ఆయన స్వరం పట్ల మనకు ఒక అవగాహన, ఇలా ఉంటే దేవుడు మనతో మాట్లాడతాడు, ఇలా ఉన్నప్పుడు దేవుడు దేవుని స్వరం మనం వినగలుగుతాం, ఇలా ఉన్నప్పుడు దేవుడు మనకు నేర్పిస్తాడు అనేది ఒక ఆలోచన, ఒక అవగాహన. అవగాహనతో మన యొక్క జీవితాన్ని, మన టైంని, మన శరీరాన్ని, మన మనసుని మనం ట్యూన్ చేసుకోవాలి. ఆ విధంగా మన మన మనం దానిలో సున్నితత్వాన్ని పెంచుకోవాలి, ఆ సెన్సిటివిటీ పెంచుకోవాలి. అప్పుడు ఈ ఏలియా ఒంటరిగా ఉన్నాడు, ఏకాంతంగా ఉన్నాడు, నిరాశలో ఉన్నాడు, నిస్పృహలో ఉన్నాడు. ఒకలాంటి ఆ నిరాశ, నిస్పృహ ఎప్పుడు వస్తుందంటే అవిశ్వాసంలోకి వెళ్ళిపోతున్నాడు. అలాంటి సమయంలో దేవుని మెల్లని స్వరం ఆయనకి ఎంతో ఓదార్పునిచ్చింది, ఆయనకెంతో బలాన్ని ఇచ్చింది. ఇంకా బలమైన కార్యాలు చేయడానికి సిద్ధపడటానికి ఆ దేవుని మెల్లని స్వరము విన్నప్పుడు ఆయన ఇంకా శక్తి పొందుకున్నాడు, బలం పొందుకున్నాడు. దేవునితో ఇంకా ఎక్కువ మైటీ మైటీ కార్యాలు ఆయన చేయగలిగాడు. అలాంటి మెల్లని స్వరం వినటానికి మన శరీరాత్మలను మనం సిద్ధపరచుకుందామా? అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక.